Welcome to my channel Inner Soul World Tarot. అందరూ అనేది ఎలా ఉన్నారు? హ్యాపీగా పాజిటివ్గా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అలాగే ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సపోర్ట్ చేసినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా గ్రాటిట్యూడ్ అండి. అందరికీ కూడా thank you so much అండి. అట్లనే ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. అందరికీ రెజినేట్ అవుతుంది. మీరు రెజినేట్ అయిన పాయింట్స్ మీరు తీసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే ఛానల్ని చూడవలసిందిగా కోరుతున్నాను. Thank you so much for one and all. అందరు సపోర్ట్ చేసే వాళ్ళకి కూడా, కొత్తగా చేస్తున్న వాళ్ళకి అందరికీ కూడా thank you so much అండి. గ్రాటిట్యూడ్ అందరికీ కూడా. అలాగే ఈరోజు రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు మిమ్మల్ని ఒకరు పదే పదే గుర్తు చేసుకుంటున్నారంట. వాళ్ళు ఎవరు, ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు అనే రీడింగ్ అయితే ఈరోజు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. మిమ్మల్ని ఎవరో పదే పదే గుర్తు చేసుకుంటున్నారు, అది ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు, ఎవరు వారు అని చెప్పి ఈ టాపిక్ అయితే చెప్పాలని అనుకుంటున్నాను. రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. Thank you God, thank you angels. Please give accurate reading for my viewers. Thank you so much angels, please guide. Videos అనేవి రెగ్యులర్గా నేను అప్డేట్ చేయలేకపోతున్నాను, ఎందుకని అంటే ఫోన్ ప్రాబ్లం వల్ల. సో చేయలేడానికి కుదరడం లేదు. ఇంక నుంచి అయినా ట్రై చేస్తాను డెఫినెట్గా వీడియో అయితే అప్డేట్ చేయడానికి. Thank you for your support అండి. మా వ్యూయర్స్ యొక్క ఫస్ట్ కరెంట్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయో చూద్దాము. మా వ్యూయర్స్ ఎట్లా ఉన్నారు, కరెంట్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి వాళ్ళవి. Please give accurate reading universe. మీరు ఎట్లా ఉన్నారు అంటే చూద్దాం. మీరు ఎట్లా ఉన్నారంటే ఇట్లా ఉన్నారు, ఒక వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారని చెప్పుకోవచ్చు. మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఆలోచనలో ఉన్నారు అండ్ సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక ప్యాషనేట్ వర్క్ అనేది చేశారు, దాని యొక్క సక్సెస్ ఎట్లా ఉంటుంది అని వెయిట్ అయితే చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి అంత వ్యాన్స్ ఎనర్జీ వస్తుంది. Page of wands, pentacles, death card and cups. Cups ఒక్కటే వచ్చింది, పెంటికల్స్ ఎనర్జీ ఎక్కువ వచ్చింది. ఓకే, పెంటికల్ ఎనర్జీ అంటే wands energy and pentacle energy అంటే నథింగ్ బట్ ఒక వ్యాన్స్ అంటే ఒక ఫైర్ ఎనర్జీ అని చెప్పుకోవచ్చు. వ్యాన్స్ ఎనర్జీ అంటే ఎక్కువ రాలేదు, వ్యాన్స్ ఎనర్జీ అనేది ఎక్కువ పెంటికల్స్ ఎనర్జీ అయితే వచ్చింది. పెంటికల్స్ అంటే ఎర్త్ ఎలిమెంట్ అని చెప్పుకోవచ్చు ఫైనాన్షియల్గా. ఇక్కడ ఏమేం రాసులు వస్తాయంటే టారస్, వర్గో, క్యాప్రికాన్ అనేది వస్తాయి. త్రీ సైన్స్ చూపిస్తున్నాయి. అండ్ ఎక్కువ అంబిషియస్గా ఉంటారు అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ, మీ పైన బాధ్యతలు, మీరు వర్క్ చేయాలనే ఒక కాన్సన్ట్రేషన్ ఖచ్చితంగా మీలో ఉంటుంది. ఫైనాన్షియల్ సెక్యూరిటీ, కెరీర్ కోసం అయితే ఫైనాన్షియల్గా స్టెబిలిటీ కోసం చూస్తున్నారు. ఓకే, ఇది అన్నమాట ఎనర్జీ ఇదైతే ఉంది. అండ్ వ్యాండ్స్ ఎనర్జీ ఏంటంటే, వ్యాండ్స్ అంటే చెప్పాను కదా మీకు ఒక ఫైర్ ఎలిమెంట్ అని. ఫిజికల్ యాక్షన్ తీసుకోవాలనుకుంటారు, ఖచ్చితంగా ఎనర్జీ తోటి మోటివేటివ్గా వెళ్ళాలి అనుకుంటారు, ఒక మంచి మూమెంట్ని మీరు క్రియేట్ చేసుకోవాలని అనుకుంటారు అనమాట. ఇక్కడ వచ్చేసి సింహ, ధనస్సు, మేష రాశులనే ఉన్నాయి. ఎక్కువ పెంటికల్స్ ఎనర్జీ ఉంది, వ్యాండ్స్ ఎనర్జీ ఒక కార్డే వచ్చింది. సో ఇక్కడ బాటమ్ డెక్ వచ్చేసి కూడా వ్యాండ్స్ ఎనర్జీ ఉంది కాబట్టి చెప్తున్నాను. సింహ, ధనస్సు, మేష రాశులు ఉంటారు. మీరు ప్యాషనేట్ ఎనర్జీ తోటి యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటారనమాట ఖచ్చితంగా. పెంటికల్స్ ఎనర్జీ అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, కన్య, టారస్, క్యాప్రికాన్ అనేవి ఇవి అన్నమాట ఉండేవి. ఈ ఎలిమెంట్స్ వాళ్ళు ఉన్నారు. సో రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. రాశులు అయితే చూసేసాం కదా. ఇక్కడ మీరు వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. పేజ్ ఆఫ్ హ్యాండ్స్ అంటే మీరు ఎప్పుడు జరుగుతుంది మన పని అనేది అయితే వెయిట్ చేస్తున్నారు, సక్సెస్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు అని చెప్పుకోవచ్చు. అండ్ then ఇక్కడ two of pentacles, two of pentacles అనేది ఖచ్చితంగా డబ్బుల కోసం అయితే జగిలవుతున్నారు, ఇటా అటా అని చెప్పి ఆలోచన అయితే చేస్తున్నారు. జగిలింగ్ మోడ్లో ఉన్నారు. ఖచ్చితంగా ఆలోచన అయితే బయటకి రండి ఆలోచన నుంచి అయితే. అట్లాగే ఇక్కడ వచ్చేసి six of pentacles, six of pentacles అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుందా లేదా అనేది అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. అండ్ ఇక్కడ డెత్ కార్డ్, డెత్ కార్డ్ అంటే ఏం ఆలోచిస్తున్నారు అంటే ఉన్న కర్మ అంటే ఎండ్ అయిపోయి న్యూ న్యూ బిగినింగ్స్ అనేవి రావాలి అని అయితే మన లైఫ్లో వెయిట్ చేస్తున్నారు. అండ్ మీరు ఓవర్ థింకింగ్ అయితే ఉంది ఖచ్చితంగా. ఆ థింకింగ్లో నుంచి అయితే బయటికి రండి. న్యూ కర్మ అనేది బిగిన్ అవబోతుంది, మీ సైకిల్ అనేది రిపీట్ అవబోతుంది. అండ్ ఈ ఆలోచనలు, ఈ బాధల నుంచి అయితే బయటికి అయితే రండి. అండ్ ఇక్కడ వచ్చేసి five of cups, five of cups ఏం ఇండికేట్ చేస్తుంది అంటే మీరు చాలా డిప్రెషన్ మోడ్లో ఉన్నారు, చాలా సాడ్ ఫీలింగ్లో ఉన్నారు, చాలా వెతుక్కుంటున్నారు, ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటున్నారు. అండ్ బట్ మీకైతే కమ్యూనికేషన్ ఉంది, గ్రోత్ ఉంది మీ లైఫ్లో ఖచ్చితంగా ఉంది. బట్ మీరు ఇప్పుడున్న మూమెంట్ వచ్చేసి వెరీ సాడ్ మూమెంట్ అనమాట, ఎమోషనల్లీ అప్సెట్గా ఉన్నారు. ఓకే, అండ్ ఇక్కడ వచ్చి ace of pentacles, ace of pentacles అంటే మీకు డివైన్ ఖచ్చితంగా త్వరలో మీ లైఫ్ సెట్ చేయబోతున్నారు అని నమ్మండి. ఖచ్చితంగా మీకు గ్రోత్ అండ్ సక్సెస్ ఖచ్చితంగా మీకు డివైన్ వచ్చి హెల్ప్ చేయబోతున్నారు. It's a positive card. So మీకు హెల్ప్ అనేది జరుగుతుంది డివైన్ నుంచి. మీకు ప్రాస్పరిటీ అనేది రాబోతుంది. మిమ్మల్ని మంచిగా లైఫ్లో సక్సెస్ చేయడానికి డివైన్ అనేది ఎదురు మీకు మార్గం ఇస్తున్నారు. చూడండి, ఆఫర్ చేస్తున్నారు. ఓకే, ఇవి మీ కరెంట్ ఫీలింగ్స్. అట్లనే మీకు ఎవరో పదే పదే గుర్తుకొస్తున్నారు, మీరు ఎవరికో పదే పదే గుర్తుకొస్తున్నారు అని చెప్పాం కదా, అది ఎందుకు ఏంటి అనేది చూద్దాం. Thank you God, thank you universe. Please guide, please give accurate reading universe. మీరు ఎవరికో పదే పదే గుర్తుకొస్తున్నారు, అది ఎందుకు, వై, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ఎందుకు గుర్తుకొస్తున్నారు? Please guide universe. మా వ్యూయర్స్ వాళ్ళకి పదే పదే గుర్తుకొస్తున్నారంట, ఎందుకు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి? బాటమ్ డెక్ వచ్చి చూసారు కదా, మ్యారేజ్ కార్డ్ వచ్చింది, సెలబ్రేషన్స్ చేయాలనుకుంటున్నారు. Queen of cups, 10 of cups, 3 of wands, 4 of wands, moon, king of wands, 5 of swords, 2 of swords. ఇక్కడ చూడండి, ఇవి ఎనర్జీస్ అనేవి మీ పర్సన్ ఎవరైతే గుర్తుకొస్తున్నారో, పదే పదే గుర్తు చేసుకుంటున్నారో మిమ్మల్ని, వాళ్ళు వచ్చి ఈ ఎనర్జీస్లో ఉన్నారు. అంటే cups energy, queen of cups and 10 of cups. అట్లనే ఇక్కడ 2 కార్డ్స్ అయితే స్వర్డ్స్ ఎనర్జీ వచ్చింది, 2 కార్డ్స్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. Fire element, earth element cups వచ్చేసి అండ్ ఫైర్ ఎలిమెంట్ వ్యాండ్స్ వచ్చేసి. అట్లనే ఇంకా ఇక్కడ కప్స్ ఎనర్జీ ఏం ఇండికేట్ చేస్తుంది అంటే ఖచ్చితంగా ఎమోషన్స్, క్రియేటివిటీ ఉంటుంది, ఫీలింగ్స్ ఎక్కువ, ఎమోషన్స్ రిలేషన్షిప్ గురించి చెప్తుంది. ఎక్కువగా ఫీలింగ్స్ అనేవి ఉన్నాయన్నమాట, ఎమోషనల్ ఫీలింగ్స్ అనేవి రిప్రజెంట్ చేస్తుంది. కప్స్ అంటే ఇప్పుడు వాటర్ ఎలిమెంట్ అని చెప్పుకోవచ్చు, ఇక్కడ అలాగే ఫైర్ ఎలిమెంట్ అని చెప్పుకోవచ్చు. మీ పర్సన్స్ వచ్చేసి వాటర్ ఎలిమెంట్లో అండ్ ఫైర్ ఎలిమెంట్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలానే స్వర్డ్స్ ఎనర్జీ కూడా ఉంది, ఒక 2 కార్డ్స్ అనేది. స్వర్డ్స్ ఎనర్జీ వచ్చి ఎయిర్ ఎలిమెంట్ అనమాట. Water, fire and air elements ఉన్నాయి. ఎక్కువగా వచ్చేసి జెమిని అంటే స్వర్డ్స్ ఎనర్జీ వచ్చేసి మిథున, అక్వేరియస్, కుంభ, లిబ్రా, తులారాశుల వారు ఉన్నారు. అండ్ కప్స్ ఎనర్జీలో వచ్చి క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు ఉన్నారు. వృచ్చిక, మీన రాశుల వాళ్ళు ఉన్నారు. క్యాన్సర్ అంటే క్యాన్సర్ వచ్చేసి నాకు తెలుగులో రావట్లేదు. క్యాన్సర్, స్కార్పియో, పైసెస్ అండి. వృశ్చిక, కర్కాటక, మీన రాశుల వాళ్ళు ఉన్నారు ఈ కప్స్ ఎనర్జీలో వచ్చి. అండ్ వ్యాన్స్ ఎనర్జీ ఇందాక ఆల్రెడీ చెప్పాను, సింహ, ధనసు, మేష రాశుల వాళ్ళు ఉన్నారని చెప్పి చెప్తున్నాను. ఖచ్చితంగా ఇలా ఉంది. మీ పర్సన్ అయితే క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చేసి మీరు ఒక ఎమోషనల్, మీకు ఒక ఎమోషనల్ బాండప్ ఇవ్వాలి అని అయితే ఆలోచిస్తున్నారు. అట్లనే మీతో సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా వెయిటింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. ఎక్కడున్నా, ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మీ దగ్గరికి రావాలి అని అయితే వెయిట్ చేస్తున్నారు. మిమ్మల్ని పదే పదే తలుచుకుంటూ, గుర్తు చేసుకుంటూ ఇక్కడ స్టక్డ్ ఎనర్జీలో ఉండిపోయారు. అండ్ ఆ మూన్ కార్డ్ వచ్చింది చూసారు కదా, చాలా సో మచ్ ఆఫ్ డిప్రెషన్లో ఉన్నారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గ్రోత్ ఉంది ఖచ్చితంగా. ప్రాస్పరిటీ ఉన్న పర్సన్, కమ్యూనికేషన్ ఉన్న పర్సన్ అని చెప్పుకోవచ్చు. అట్లనే వీళ్ళు ఏమంటే ట్రోమా ఫీల్ అవుతున్నారు, అంటే మైండ్లో చాలా డిప్రెషన్లో అయితే ఉన్నారు, డిసిప్షన్లో ఉన్నారు అని చెప్పుకోవచ్చు. సివియర్లీ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా బాగా ఆలోచన అయితే చేస్తున్నారు. వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ కూడా క్లియర్గా లేదు, అనేక రకాలమైన ఆలోచనలతోటి సతమతం అవుతుంది. అండ్ చాలా మనసులో బాధ పెట్టుకొని ఉన్నారు, బయటికి చెప్పలేక ఈగోతోటి, కోపంతో అన్ని రకాల ఫ్రస్ట్రేషన్స్ అనేవి వీళ్ళకు ఉన్నాయి. మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు మిమ్మల్ని, ఒక భ్రమలో కూడా ఉన్నారు అని అయితే చెప్పుకోవచ్చు. ఒక ట్రాన్స్ ఏమో ఇల్యూషన్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. వీళ్ళకి ఏమంటే సెక్యూరిటీ లెవెల్స్ కూడా తక్కువగా ఉన్నాయి, ఇన్సెక్యూరిటీగా ఉన్నారు వాళ్ళ లైఫ్ గురించి అని చెప్పుకోవచ్చు. అంత హ్యాపీగా లేరు, అట్లా మెంటల్ స్ట్రెస్లో ఉన్నారు, చాలా మెంటల్ స్ట్రెస్లో ఉన్నారు. సో దీని నుంచి అయితే బయటకైతే రండి. అండ్ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఏం ఇండికేట్ చేస్తుందంటే స్టక్డ్ ఎనర్జీ అనమాట. పర్సన్ అయితే మంచి లాజికల్గా ఫైర్, మంచి ప్యాషనేట్గా ఒక మంచి మూమెంట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. బట్ ఈ మూమెంట్ని తీసుకురావాలంటే ఇక్కడ నుంచి లేవాలి కదా, మూమెంట్ తెచ్చుకోవాలంటే ముందు ఇక్కడ నుంచి లేచి వెళ్ళాలి కదా. వెయిటింగ్ ఎనర్జీ అండ్ స్టక్డ్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అవడానికి ఎవరైనా హెల్ప్ చేస్తే లేస్తారనమాట. లేచి ఆయన పని ఆయన చేసుకుంటారు. కొంచెం టైం పడుతుంది, ఈ మూమెంట్ నుంచి ఈ మూమెంట్కి వస్తున్నారు కదా. సో రెండు విషయాల్లో అయితే జగిలవుతున్నారు అని చెప్పుకోవచ్చు. దేనికి జగిలవుతున్నారు? ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా, కలలకి గంతలు కట్టుకొని ఎటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా అని అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. బట్ సమ్ టైమ్స్ కాన్ఫ్లిక్ట్స్ కూడా ఎదుర్కొంటున్నారు. కొన్ని కమ్యూనికేషన్ చేసిన ప్రతి చోట ఎలా అంటే కొంచెం ఈ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు కదా, ఈ ఫ్రస్ట్రేషన్లో ఉన్నప్పుడు ఇట్లాంటి ఒక కాన్ఫ్లిక్ట్స్ ఎదురవుతాయి. ఎందుకంటే ఇట్లా ఉన్నప్పుడు మైండ్ సరిగ్గా వర్కౌట్ కాదు కదా. ఎవరిని పడితే వాళ్ళని ఏదో ఒకటి అనడము, ఏదైనా కొంచెం మాట్లాడినా ఫ్రస్ట్రేషన్ రావడము, కోపం ఎక్కువ ఉంది కదా, సో అట్లాంటి ఒక ఎనర్జీలో ఉన్నారు కాబట్టి అట్లా కోపం ఎక్కువ వస్తూ ఉంటుంది. అట్లానే ఎనర్జీ ఫీల్ అవుతూ ఉంటారు. అట్లనే తిడుతూ ఏదో ఒకటి గబుక్మని నోరు జారే అవకాశము ఉంది. సో దానివల్ల మధ్య మధ్యలో ఏమవుతున్నాయి అంటే కాన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయి అన్నమాట, ఫైటింగ్స్ జరుగుతున్నాయి చుట్టూతో ఉండే వాళ్ళతోటి. ఓకేనా? ఇది వాళ్ళ ఎనర్జీ అన్నమాట. వాళ్ళు మీతో ఏమంటే ఉంటే హ్యాపీగా ఉంటాము అని చెప్పి ఆలోచనలు అయితే ఉన్నారు. ఇక్కడ మిమ్మల్ని పదే పదే ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు అంటే ఇక్కడ డిప్రెషన్, మీరు కావాలని ఒక డిప్రెషన్లో ఉన్నారు, ఒక సాడ్ ఎనర్జీలో ఉన్నారు. సో దాని నుంచి బయటకు వచ్చి మీరు ఒక హ్యాపీ ఫ్యామిలీలా లీడ్ చేయాలి అని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఓకేనా? పదే పదే గుర్తు చేసుకుంటున్నారు, మీరు వాళ్ళకి కావాలి. సో దాని మూలానే గుర్తు చేసుకుంటున్నారు. సో మా వ్యూయర్స్ యొక్క పర్సన్ ఇలా ఆలోచిస్తున్నారు కరెక్టే, బట్ అవుట్కమ్ ఏమి ఇస్తారు, యాక్షన్ ఎలా తీసుకుంటున్నారు? Please give accurate reading universe. Action తీసుకోవాలనుకుంటున్నారా లేదా? వీళ్ళ దగ్గరికి రావడానికి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? వీళ్ళ దగ్గరికి ఎప్పుడు వస్తారు? ఫ్యూచర్ మూమెంట్స్ ఎట్లున్నాయి? Please give accurate reading. Action తీసుకోవాలనుకుంటున్నారా లేదా? మా వ్యూయర్స్ యొక్క పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా? డబ్బుల గురించి స్టెబిలిటీగా ఆలోచిస్తున్నారు. చూసారా, బాటమ్ ఆఫ్ డెక్ ఏమొచ్చింది అంటే స్లీప్లెస్ నైట్స్. యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారా లేదా చూద్దాం. ఇవి మన కార్డ్స్, 5 కార్డ్స్ తీసాను, కనపడుతున్నాయా? ఇవి 5 కార్డ్స్. యాక్షన్ తీసుకుంటారా లేదా అంటే ఖచ్చితంగా ఎమోషనల్ వేలోనే ఉన్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మళ్ళీ వచ్చి మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. Why? Because kings queens energy వచ్చింది అండ్ పేజెస్ అంటే కోర్ట్ కార్డ్స్ అన్నీ వచ్చినాయి. King of swords, queen of pentacles, page of pentacles, king of cups, page of cups. అంటే ఒక మంచి డ్రీమ్ బాయ్ లెవెల్లో వచ్చి మీకు మరలా ప్రపోజ్ చేయాలి ఖచ్చితంగా. మీరు ఏమన్నా సరే మళ్ళా ప్రపోజ్ చేయాలి, మళ్ళీ ఆఫర్ ఇవ్వాలి ఖచ్చితంగానైతే ఆలోచన అయితే చేస్తున్నారు. And with king of cups ఒక ఎమోషనల్లీ లాజికల్ థింకింగ్ పర్సన్గా ఖచ్చితంగా మీకు ఒక స్టెబిలిటీని అయితే ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. అలాగే కింగ్ ఆఫ్ స్వర్డ్స్ కూడా అంతే, ఒక ఫాదర్లీ, ఒక డిసిప్లైన్ పర్సన్, ఒక ఎమోషనల్లీ ప్యాక్డ్ అప్ పర్సన్ అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీకైతే స్టెబిలిటీని ఇవ్వాలి అని అనుకుంటున్నారు. అట్లనే క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చూడండి, డబ్బుల కోసం విత్ పేజ్ ఆఫ్ పెంటికల్స్ డబ్బుల కోసం అయితే ఆలోచన అయితే చేస్తున్నారు, స్టెబిలిటీ కావాలని అయితే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా గ్రోత్ అండ్ స్టెబిలిటీ ఖచ్చితంగా ఉంది, ఎందుకంటే నేమ్ అండ్ ఫేమ్ కూడా ఉంది, తెచ్చుకుంటారు ఖచ్చితంగా. అలానే నేమ్ అండ్ ఫేమ్ ఇస్తారు, ప్రాస్పెరిటీ ఇస్తారు.
మంచి పర్సన్ అని చెప్పుకోవచ్చు. సో యాక్షన్ అయితే ఎలా ఉంది అంటే ఖచ్చితంగా యాక్షన్ ఎలా ఉంది అంటే చెప్పాను కదా, యాక్షన్ ఓరియంటెడ్లోనే ఉన్నారు. వచ్చి మిమ్మల్ని మీ దగ్గరికి రీచ్ అవ్వాలనే మోడ్లోనే అయితే ఉన్నారు. కలిసి ఉండాలనే ఒక పొసెసివ్ మైండ్ తోటి అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇది బట్ ఎన్ని డేస్లో వస్తారు చూద్దాం. మీ దగ్గరికి ఎప్పటి లోపల రావాలనుకుంటున్నారు, ఎన్ని డేస్లో వచ్చి మీకు మరలా ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు? మా వ్యూయర్స్కి మళ్ళా రీప్రపోజల్ ఎప్పుడు, ఎన్ని డేస్లలో, ఎన్ని వీక్స్లలో జరుగుతుంది? Please give accurate reading universe. ఎన్ని డేస్ అంటే 9 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అంటే చూస్తున్నారు కదా, 9 of wands. 9 of wands అంటే ఎన్ని డేస్లలో అని చెప్పచ్చు అంటే వీక్సా డేసా అంటే వీక్స్ అని చెప్పుకోవచ్చు. 9 ఆఫ్ వ్యాండ్స్ అంటే వీక్స్ ఇండికేట్ చేస్తుంది. వీక్స్ 9 వీక్స్ లో మీ పర్సన్ మీకు కమ్యూనికేట్ అయితే చేస్తారు. త్రూ మెసేజా లేదా వచ్చి కలవడమా, ఏదో ఒక ప్రాసెస్ అయితే ఖచ్చితంగా చేస్తారు. 9 వీక్స్ అని చెప్పుకోవచ్చు. ఓకేనా? అట్లనే వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు విత్ our messages. పదే పదే గుర్తు చేసుకుంటున్నారు కదా, పదే పదే మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీకు ఎట్లాంటి లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు? లవ్ మెసేజెస్ చూద్దాం. Every moment I spend with you is my favourite. మీతో గడిపిన ప్రతి నిమిషం కూడా వాళ్ళకి ఎంతో ఇష్టం అంట. And I know no one is perfect but you are pretty close. ఎవరు కూడా మంచి పర్ఫెక్ట్ కాదు, మీ అంత, మీకంటే కూడా ఎవరు మంచి ప్రెటీ క్లోజ్ కాదు అని చెప్తున్నారు. మీరు ఒక్కళ్ళే వాళ్ళకి బాగా హ్యాపీ మూమెంట్స్ని ఇవ్వగలరు అని చెప్తున్నారు. ఓకేనా? అండ్ ఇంకోటి చూద్దాం. I want shout from the roof tops how much I love you. I want to shout from the roof tops how much I love you. మిమ్మల్ని ఎంతగా ఇష్టపడుతున్నారో ఒక మంచి ప్లేస్ నుంచి, గట్టిగా ఒక పీస్ఫుల్ ప్లేస్ నుంచి అరిచి చెప్పాలని అనుకుంటున్నారు I love you అని. అండ్ ఇంకోటి చూద్దాం.
You are the strongest person I know and I admire your accomplishment so much. మీరంటే చాలా ఒక మంచి దృఢ వ్యక్తి అని ఇందాకే మనకి మీ కరెంట్ ఫీలింగ్స్లో వచ్చింది కదా, మీరు ఒక empress and high priestess person అని చెప్పి. అట్లనే మీరు ఒక స్ట్రాంగెస్ట్ పర్సన్, వాళ్ళు అడ్మైర్ చేసేవాళ్ళు మీరు మంచి స్ట్రాంగెస్ట్ పర్సన్ అని చెప్పి చెప్తున్నారు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటి చూద్దాం, ఇంకొకటి. Now I understand what all those love songs and sappy poems are about. వాళ్ళకి అర్థమైందంట, ఈ వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే మధ్యలో మధ్యలో వాళ్ళ మూడ్ బాగాలేదు కదా, ఆల్రెడీ డిప్రెషన్లో ఉన్నారు, వాళ్ళ సాంగ్స్ ఇంకా ఎట్లాంటివి ఏమైనా చూస్తూ ఉంటారు, సాంగ్స్ వింటూ ఉంటారు, ఎమోషనల్గా డ్రైన్లో ఉన్నారు కాబట్టి ఆ సాంగ్స్ వినుకుంటూ ఆ పోయమ్స్ వినుకుంటూ అవన్నీ మీకోసమే వాళ్ళు మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ వింటున్నారు అని చెప్పి అనుకుంటున్నారు. These are the love messages from your person అనమాట. Okay, and finally universe guidance చూద్దాం. ఏమిస్తున్నారు మీకు అండ్ మీ పర్సన్కి యూనివర్స్ ఎట్లాంటి ఒక గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాం. యూనివర్స్ మా పర్సన్స్కి ఎట్లాంటి ఒక గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు మా వ్యూయర్స్కి అండ్ వాళ్ళ పార్ట్నర్కి. సౌండ్స్ వస్తున్నాయి, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. ఫస్ట్ మీ చూద్దాము, ఈ రెండు మీవి. కమ్యూనికేట్ అంటే చేయమంటున్నారు యూనివర్స్. ఎందుకు అంటే కమ్యూనికేషన్ మేక్ స్ట్రాంగ్ అనమాట. హానెస్టీగా కమ్యూనికేట్ చేస్తే మీకు సక్సెస్ అనేది ఉంటుంది. ఇంకోటి the prayer, power of prayer, ఖచ్చితంగా బిలీవ్ చేయమంటున్నారు, ఎఫర్మ్ చేయమంటున్నారు. మీరు మీ బర్డెన్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా యూనివర్స్కి సరెండర్ చేయమంటున్నారు. ఖచ్చితంగా సరెండర్ చేస్తే మీకు ఒక మంచి పాజిటివ్ సక్సెస్ అనేది వస్తుంది. అండ్ మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎట్లున్నాయో చూద్దాం.
ఫైనాన్షియల్ స్టెబిలిటీ అడుగుతున్నారు కదా. అండ్ ఇక్కడ చూడండి, open your heart to love, closed book అయిపోయి ఉన్నారు, ఓపెన్ చేయమంటున్నారు యూనివర్స్ వచ్చి. మీ హార్ట్ని ఓపెన్ చేయండి, మీరు ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో వాళ్ళ ఫర్గివ్ చేయండి, కమ్యూనికేషన్ చేసుకోండి అని చెప్తున్నారు యూనివర్స్ అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి లా ఆఫ్ అట్రాక్షన్ చేయమంటున్నారు. ఇక్కడ మీకు ఇక్కడ వాళ్ళకి చూసారు కదా, మ్యూచువల్గా అదే వచ్చింది, అఫర్మ్ చేయమంటున్నారు. ఇక్కడ వాళ్ళని కూడా వచ్చేసి ఏంజల్స్ ఖచ్చితంగా అఫర్మ్ చేయమంటున్నారు, యాక్షన్ తీసుకోమంటున్నారు. ఫీలింగ్స్ అనేవి లా ఆఫ్ అట్రాక్షన్ చేస్తే ఖచ్చితంగా మీ పర్సన్ ఎవరైతే మీరు స్ట్రక్చర్ ఎనర్జీలో ఉన్నారో వాళ్ళు దాని నుంచి బయటకు వస్తారు. మీ పర్సన్ ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. సో ఇట్లా అఫర్మ్ చేయమంటున్నారు. My angels are with me ఏమని అఫర్మ్ చేయమంటున్నారంటే universe, my angels are with me, life loves me, I'm beautiful, I'm prosperous, everything is going to work out, I need to I'm change first, stuck, nobody likes me అని ఇట్లా నెగిటివ్గా ఉండేదంతా చేయొద్దు, పాజిటివ్గా ఉండేదంతా చేయండి అని చెప్తున్నారు. ఈ నెగిటివ్ చూడండి రివర్స్లో ఉంది, చూస్తున్నారు కదా. Nothing I'm not ever sorry nothing ever works out, I'm not good enough, nobody likes me, I need to change first, I'm stuck. తర్వాత ఇది అంతా వద్దు, ఇదంతా రాంగ్. మిమ్మల్ని ఏమని అఫర్మ్ చేయమంటున్నారంటే my angels are with me, life loves me, I'm beautiful, I'm prosperous, everything is going to work out, ఇట్లా అఫర్మ్ చేయమంటున్నారు. చేస్తే సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది అని చెప్తున్నారు మీ పర్సన్కి. Okay, so this is the reading for today అండి. I hope you enjoyed. Please like అయితే చేయండి, చేసి అయితే వీడియోని చూడండి. అట్లనే మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేస్తే నేను ప్రాబ్లం అనేది 1% నా చేతనైనంతవరకు నేను ఏదో ఒక చిన్న మెసేజ్ పెట్టైనా నా వంతు సహాయం నేను చేయగలనైతే నేను అనుకుంటున్నాను. Okay, so please personal reading కావాలి అంటే స్క్రీన్ పైన నెంబర్ డిస్ప్లే అయి ఉంటుంది, పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. అట్లనే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఏది అక్కడ కానీ ఇక్కడ కానీ చూసి మీ పర్సనల్ రీడింగ్ ఏంటో మీరు తీసుకోండి. ఓకేనా? Thank you so much. General reading ఎప్పుడు కూడా పర్సనల్ రీడింగ్గా అవ్వదు, ఎవరి ప్రాబ్లం వాళ్ళు పర్సనల్గా తీసుకుంటేనే అది వర్కౌట్ అవుతుంది. ఓకేనా? So thank you so much. ఎలాంటి టాపిక్స్ చేయాలి అని మీరు కామెంట్లో పెట్టినా పర్లేదు, నేను చేస్తాను. ఓకేనా? ట్రై చేస్తాను. Thank you so much అండి. మళ్ళీ ఇంకో వీడియోలో మీ ముందుకు వస్తా. Thank you.